అందరికీ నమస్కారం. ఈ నెల ఆరో తేదీన కోరుట్ల టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ ఎయిర్టెల్ నెట్వర్క్ సంబంధించిన ఉద్యోగస్తులు ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ కేసు వివరాలు ఏమనగా, ఈ ఎయిర్టెల్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ కోరుట్ల పట్టణంలో ఈ ఎయిర్టెల్ నెట్వర్క్కు సంబంధించిన మార్కెటింగ్ బిజినెస్ చేయాలంటే ఈ కోరుట్లలో ఉన్న మొబైల్ షాప్ అసోసియేషన్ వాళ్ళకు అమౌంట్ ఇవ్వ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అసోసియేషన్ సంబంధించిన మార్తా శివకుమార్, భోగా శ్రీనివాస్, అడ్డగట్ల సురేష్ అనే ముగ్గురు వ్యక్తులు ఈ ఎయిర్టెల్ ఎంప్లాయీస్ని అలాగే ఇక్కడ ఉన్న ఎయిర్టెల్ డిస్ట్రిబ్యూటర్స్ని డబ్బులు ఇవ్వాలని బెదిరించగా వాళ్ళు భయపడి ముప్పై వేలు వాళ్ళకి ఆన్లైన్లో పంపించడం జరిగింది. అలాగే అదే క్రమంలో వారికి మరలా మరలా ఫోన్ కాల్స్ చేస్తూ, మొబైల్ వీడియో కాల్ చేస్తూ ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఈ తుపాకులు మరియు కత్తులు చూపించేసి ఇక్కడ బిజినెస్ చేయాలంటే మాకు పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసి వాళ్ళని బెదిరించగా, ఇవ్వకపోతే మిమ్మల్ని ఇక్కడ బిజినెస్ చేయనీయం, అలాగే చంపేస్తామని చెప్పి బెదిరించగా వాళ్ళు కోరుట్ల పిఎస్ని ఆశ్రయించడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అట్టి వ్యక్తులపైన కేసు నమోదు చేసి ఈరోజు నిన్న అనగా సాయంత్రం ఒక నమ్మదగిన సమాచారం మేరకు ఈ శివకుమార్, శ్రీనివాస్, సురేష్ ముగ్గురు వ్యక్తులు కోరుట్ల టౌన్లోనే పట్టణంలోనే ఒక ఫంక్షన్ హాల్లో ఉన్నారని సమాచారం రాగా ఈ టౌన్ ఎస్ఐ చిరంజీవి అతని సిబ్బందితో వెళ్ళి ఆ ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకొని వాళ్ళని విచారించగా, అలాగే వాళ్ళ దగ్గర ఉన్న ఈ ఆయుధాలని సెర్చ్ చేయగా ఆ యొక్క ఫంక్షన్ హాల్లో ఒక రెండు తుపాకులు మరియు ఒక తల్వారు దొరకడం జరిగింది. ఈ తుపాకులు పరిశీలిస్తే ఇవి ఎయిర్ ఒక ఎయిర్ రైఫిల్, ఒకటి ఎయిర్ పిస్టల్ ఉన్నది, అలాగే ఒక తల్వారు ఉన్నది. ఈ క్రమంలోనే ఈ శివకుమార్ మరియు ఆ వ్యక్తులు ఇంకొక ముగ్గురు మూడు చాకులతో కూడా ఈ యొక్క ఎయిర్టెల్ ఎంప్లాయీస్ని పదే పదే బెదిరించడం జరిగింది. నిన్న వాళ్ళు ముగ్గురిని అదుపులో తీసుకొని వాళ్ళ స్వాధీనంలో ఉన్న ఈ మూ ఈ రెండు రైఫిల్స్ను అలాగే తల్వార్ను, ఈ మూడు చాకులను, వారి యొక్క సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకొని సీజ్ చేయడం జరిగింది. ఈ మా యొక్క గౌరవ ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అలాగే ఈ మా గౌరవ డిఎస్పీ మెట్పల్లి డిఎస్పీ శ్రీ రాములు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కేసు నమోదు చేసి ఈ ముగ్గురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి ఈరోజు వాళ్ళని రిమాండ్కు తరలించడం జరుగుతున్నది. అలాగే కోరుట్ల పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా పోలీస్ శాఖ నుంచి విన్నపం, ఎవరైనా వ్యక్తులు వ్యాపారస్తులను కానీ ఈ విద్యా సంస్థలు కానీ రైస్ మిల్లర్స్ కానీ ఎవరైనా డబ్బులు కోసం బెదిరింపులకు పాల్పడినట్టు కానీ బెదిరింపులకు పాల్పడితే మాకు సమాచారం ఇవ్వండి. అ- అటు విషయాన్ని పోలీస్ శాఖ చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. ఈ బలవంత వసూలుకు పాల్పడే వాళ్ళ మీద ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఎవరైనా అట్ట అట్టి చర్యలకు పాల్పడితే చట్ట ప్రకారంగా చాలా కఠినంగా ఆ, చర్య తీసుకోవడం జరుగుతున్నది. Thank you.